అండి. చెప్పేవాడు చెప్పేవాడు చెప్పేస్తాడు, వినేవాడు వెర్రివాడైతే నమ్మేవాడైతే ఎంతైనా చెప్పేస్తాడు. మరి ఎంతైనా డబ్బాలు డబ్బాలు కొట్టుకుంటూ ఉంటాడు వాడి గురించి వాడు, ఎంతైనా బడాయిలు పోతాడు. అట్లాగే ఇప్పుడు అట్లాగే ఉంది బస్సుల విషయంలో. వీళ్ళు వచ్చి రాకుండానే గబగబా బస్సులు కొనేసేసారట, గబగబా వాడుకలో పెట్టేసేసారట. మరి అసలు అంత గొప్ప అంత మ్యాజిక్ చేసిన వాళ్ళు గ్యాస్ సిలిండర్లు ఎందుకు ఇవ్వటం లేదో, మరి తల్లికి ఎందుకు వందనం పెట్టడం లేదో, మరి ఎందుకు చేయటం లేదో, మిగిలినవన్నీ కూడా రైతు భరోసా ఇవన్నీ ఎందుకు ఇవ్వటం లేదో మరి మనకు తెలియదు. ఇప్పుడు వీళ్ళు ఏం చాటి చెప్పుకుంటున్నారు, డబ్బాలు కొట్టుకుంటున్నారు బాగా. ఎట్లా డబ్బాలు కొట్టుకుంటున్నారు అంటే, గత ప్రభుత్వం 10 లక్షల కోట్లు అప్పు చేసినా మౌలిక వసతుల కోసం రూపాయి ఖర్చు పెట్టలేదు. రోజు లక్షల మంది చేరవేసే ఆర్టీసీ బస్సు, కొత్త బస్సులు అనేవి కొనకుండా వదిలేశారట. ఎవ్వరు కూడా అసలు ఏమి ఆర్టీసీ బస్సులు ఏమి కొనలేదట అసలు. ఇవి చూసి ఒక బుద్ధి లేని మనుషులు, మూర్ఖులు నాకు కామెంట్లు పెడుతూ ఉంటారు. మరి మీ జగను ఈ బుద్ధి లేని వాళ్ళకి ఏంటంటే, జగన్ అనేవాడు ఒక ఇన్స్పిరేషన్ మాలాంటి వాళ్ళకి. మంచి మంచి గొప్ప గొప్ప అనూహ్యమైన పథకాలు, అనూహ్యమైన పద్ధతులు చేసి మాలాంటి వాళ్ళకి ఆశ్చర్యం కల్పిస్తాడు. కాబట్టి మేము అతన్ని చేసిన పనులను ఇన్స్పైర్ అయ్యి, పనుల ద్వారా ఇన్స్పైర్ అయ్యి మేము ఇట్లా వీడియోలు చేసుకుంటూ ఉంటాం. మరి మీ జగన్ అలా చేయలేదే, ఇలా మా జగనం కాదు వాడు, ఎవడు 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 కాదు, వీడు కాదు, వాడు కాదు, వాడు కాదు, ఎవడు కాదు. కానీ ఏంటంటే మంచివాళ్ళు, మంచి పనులు చేసేవాళ్ళు వాళ్ళు ఏంటంటే జనాల్ని ఇన్స్పైర్ చేస్తారు. అందుకని వీడియోలు చేస్తాం మేము. అంతేగాని మీ జగన్ అలా చేయలేదేంటి, ఇలా చేయలేదేంటి, మరి రిటైనింగ్ వాళ్ళు కట్టాడని చెప్తున్నా. ముందు మరి చంద్రబాబు గారే మొదలు పెట్టారు, మొదలు పెడతాడు ఆయన, అన్నీ మొదలు పెడతాడు. భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా ఒక రాయి కట్టాడు కదా ఆయన, రాయి వేసాడు కదా, మరి అన్నీ మొదలు, కానీ ఆయన ఫినిష్ చేయడు. అది బాధాకరమైన విషయం. అయితే మీ కర్మ ఎవడి కర్మ వాళ్ళది. ఎవడన్నా ఇట్లా కామెంట్లు పెడితే తీసేస్తాను. ఇంకోటి ఏంటంటే ఎవడు పిచ్చివాగుడు వాడికి వాగుకొని అని వదిలిపెడతాను. ఇంకోటి ఏంటంటే ఉన్నది ఉన్నట్టు నిజాలు మాట్లాడుకోవాలి. అయితే కూటమి ప్రభుత్వం రాగానే అట ఆర్టీసీ ప్రయాణికులకు ఇబ్బంది లేని ప్రయాణం కోసం చంద్రబాబు గారు రాష్ట్ర వ్యాప్తంగా 400 ఆర్టీసీ బస్సులను కొనుగోలు చేశారటండి. అబ్బాయి ఎంత పెద్ద మనసో అయినది. ఈరోజు ఏలూరు డిపోలో రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, ఎమ్మెల్యేలు కలిసి నూతన ఆర్టీసీ బస్సులను ప్రారంభించి ప్రజలకు అందుబాటు. ఇదే సొమ్ము కొడిది సోకొడిది అంటే సొమ్ము మరి జగన్ దాని కాదు, జగన్ చేసిన పనులు మొత్తం వాళ్ళు వీళ్ళని వీళ్ళే ఓన్ చేసుకుని, అంటే ఆయన వెళ్ళబోయేటానికి ముందుగాను ఇవన్నీ ఆర్డర్లు చేసి ఇవన్నీ చేస్తే దాన్ని వివరాలు కూడా మాట్లాడుకుందాం. చేస్తే ఇప్పుడు ఇవాళ వీళ్ళు వచ్చి తగుదునమ్మా అనుకుంటూ మేము చాలా బాగా గొప్ప చేసాము, అది చేసాము, ఇది చేసామని వివరం అని చెప్పుకుంటున్నారు అన్నమాట. ఇట్లాగే ఎందుకంటే పత్రికలు ఉన్నాయి, మీడియా ఉంది, ఎన్ని అయినా బడాయిలు కొట్టుకోవచ్చు. అసలు విషయానికి వద్దాము.
ఆర్టీసీ బస్సుల విషయంలో సొమ్ము కరిది సోక కడిది అన్నట్టుగా ఉంది. కూటమి ప్రభుత్వం తీరిది. టీడీపీ ప్రభుత్వం 1400 కొత్త ఆర్టీసీ బస్సులను ప్రారంభించిందని గొప్పగా బడాయిలు పోయారన్నమాట. కానీ వాస్తవం ఏంటంటే ఆ బస్సుల కొనుగోళ్లకు సంబంధించి కర్త కర్మ క్రియ అంతా వైఎస్ఆర్సీపీ సర్కార్దే. ఇప్పుడు వాటిని ప్రస్తుత ప్రభుత్వం కేవలం ప్రారంభిస్తోంది అంతే. జగన్ పాలనలో ప్రభుత్వం కొన్న బస్సులు 2906. ఇవి కాకుండా రెండవ దశలో 1236 బస్సులు కొనుగోలు చేసింది. రెండేళ్ల పాటు కోవిడ్ ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పటికీ 2019-23 మధ్య జగన్ సర్కారు కొనుగోలు చేసిన కొత్త బస్సులు 1406. 2019-20 కొత్త బస్సులు కొనుగోలు చేసిన పాత బస్సుల స్థానంలో 900 సరికొత్త డీజిల్ బస్సులను కూడా ప్రవేశపెట్టింది. తిరుమల తిరుపతి ఘాట్ రోడ్డుతో పాటు తిరుపతి సమీప పట్టణంలో విద్యుత్ బస్సులను కూడా ప్రవేశపెట్టిన ఘనత వైఎస్ఆర్ ప్రభుత్వానిదే. మరలా 2023లో మళ్లీ జగన్ సర్కారు కొనుగోలు చేయాలని నిర్ణయించింది. బస్సులు 2736 బస్సులు. 2023 చివరిలో మొదటి దశలో మరో 15 కొత్త డీజిల్ బస్సులు కొనుగోలు ప్రక్రియను చేపట్టింది. టెండర్ల ప్రక్రియ పూర్తి చేసి ఆర్డర్లు కూడా జారీ చేసింది. కాంట్రాక్ట్ దక్కించుకున్న కంపెనీలు ఎన్నికల ముందు సరఫరా చేశాయి. కాంట్రాక్టు దక్కించుకున్న కంపెనీలు ఎన్నికల ముందు సరఫరా చేశాయి. ఎన్నికల నియమావళి ఉండటంతో గత ప్రభుత్వం ప్రారంభించలేదు. వాటిని ప్రస్తుతం టీడీపీ ప్రభుత్వం ప్రారంభిస్తోంది అంతే. కానీ మనం డబ్బాలు కొట్టుకుంటాం అంటే ఇంకా నయమే. జగన్ చేసిన అమ్మఒడి లేకపోతే విద్యా దీవెన, వసతి దీవెన ఇట్లాంటివన్నీ కూడాను ఇంకా జనాలకి యాక్చువల్గా అది ఫిజికల్గా పంచాలి కాబట్టి బటన్తో అయినప్పటికీ కూడా ఫిజికల్గా వాళ్ళు తీసుకుంటారు కాబట్టి డబ్బులు. లేకపోతే మేమే చేసాం, మేమే చేసాం, ఇవన్నీ మేమే చేసాము, జగన్ ఏం చేయలేదని కూడా అంటారన్నమాట. ఆ పథకాలు జగన్ చేసినవన్నీ మేమే చేసాము, మేమే చెప్పాము అని కూడా అంటారు వీళ్ళు. కాబట్టి ఏంటంటే ఇంత డబ్బాలు కొట్టుకోవటం అవసరమా? ఇప్పుడు మనం చేయగలిగింది మనం చేస్తాము. మనం చెయ్యాలి అని అంటే ఎవడైనా చేస్తాడు. కానీ ఏంటంటే చెయ్యకూడదు అనుకునే వాళ్ళే చెయ్యరు. కాబట్టి జగన్ ఆల్రెడీ మొదలుపెట్టిన ఆల్రెడీ ఈ పనిని ప్రారంభించి బస్సుల పనిని ప్రారంభిస్తే ఈ ఎన్నికల మూలంగాను ఆగిపోయింది. ఎన్నికలు అయిపోయినాయి తర్వాత ఆ బస్సులు ఎప్పుడు ఎంతకైతే ఆర్డర్ ఇచ్చారో, ఎంతకైతే అవి బస్సులు రావాలో, రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత రావాలో అవి వాళ్ళు దాని ప్రకారం ఒడంబడిక ప్రకారం, ఆ అగ్రిమెంట్ ప్రకారం రిలీజ్ చేశారు బస్సులని. కానీ ఏంటంటే ఇప్పుడు వీళ్ళు 1400 బస్సులు, 1400 బస్సులుట వీళ్ళుట. అబ్బాయి అసలు నిజంగా ఇట్లా చేస్తే చంద్రబాబు గారిని చాలా నెత్తి మీద పెట్టుకుని పూజ చేసుకుంటారు. ఇంకోటి ఏంటంటే అసలు ఇంతగా ఈ పత్రికలు ఇవి కూడాను పాపం వాళ్ళకి ఇంత కష్టపడి ఇంత ఫేక్ ప్రచారాలు చేయాల్సిన అవసరం కూడా వాళ్ళకి లేదు. నిజంగా చంద్రబాబు గారు కనుక అట్లాగే పథకాలన్నీ కూడాను. కానీ కిందసారి ఏం చేశాడు, 2019లో ఆయన మొత్తం అటకెక్కించేశాడు. మొత్తం అసలు ఆ ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడాను ఏది కూడాను ఒక్కటి కూడాను కనిపించకుండా అసలు ఆ వెబ్సైట్ నుంచి తొలగించేసేసాడు. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా ఏంటంటే అంటే మేనిఫెస్టో అనేదే ఎవరికీ కనిపించలేదు. అట్లా చేసిన పెద్ద మనిషిని పట్టుకుని ఇవాళ ఆయన అది చేశాడు ఇది చేశాడని వీళ్ళు అంటాము, మేం చేసాం మేం చేసామని జబ్బలు జరుచుకోవటము, పైగా అబ్బా చాలా రాష్ట్ర రవాణా మంత్రి గారు చాలా గొప్ప పని చేశాడు ఆయన, రాష్ట్ర రవాణా మంత్రి గారు ఎంతో గొప్ప, అసలు ఆయన ఎంత గొప్ప అసలు ఘనకార్యం చేశాడు అని ఆయన మీద గొప్పగా చెప్పుకోవటం అనమాట. ఎందుకంటే మన సొంతగా చేస్తే తెలుస్తుంది. అప్పుడు నిజంగానూ ఒక రకమైన మనకి ఏ మీడియా అవసరం లేదు, ఎవడు డబ్బాలు కొట్టక్కర్లేదు మనం చేసే పనులు. కానీ ఏంటంటే మనకి మనం చెయ్యం కాబట్టి మనకి మీడియా తప్పనిసరిగా కావాలి కాబట్టి వాళ్ళ డబ్బాలు వాళ్ళు కొట్టుకుంటారు, మనం చేయని పనులు మనం చెయ్యం, కానీ చేసామని మాత్రం చెప్పుకుంటాం అనమాట. సో అదండి సంగతి. ఈ ఆర్టీసీ బస్సుల డబ్బాలు అన్నీ, ఈ ఆర్టీసీలు బడాయిలు ఇవన్నీ. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి, లవ్ you all, bye.